భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనం కన్నుల పండుగ సాగుతుంది. వేలాది విగ్రహాలు గంగమ్మ ఒడికి చేరాయి. గణనాథుడికి 11 రోజుల పూజలు అనంతరం డప్పు వాయిద్యాలు, డీజే పాటల మధ్య ఘన వీడ్కోలు పలికి గంగమ్మ ఒడికి చేర్చుతున్నారు భక్తులు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. భక్త జన సందోహం ఒకవైపు, పిల్లల కేరింతలు మరోవైపు, డప్పుల చప్పులు, తీన్మార్ స్టెప్పులు, భక్తి కీర్తనలకు లాయబద్ధంగా అడుగులు వేసే బృందాల మధ్య ముందుకు నడుస్తుండగా గణపతి బప్ప మోర్యా, ఆదా లడ్డు ఖాళీ అంటూ పూజలు అందుకుంటున్న బొజ్జ గణపయ్యలకు ఘనంగా వీడ్కోలు పలుకుతున్నారు. ఈ నెల 7న ప్రారంభమైన వినాయక చవితి ఉత్సవాలు మంగళవారంతో ముగిశాయి. నిన్న ఉదయం హుస్సేన్ సాగర్లో ప్రారంభమైన వినాయక నిమజ్జనాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మరో 2-3 గంటల్లో నిమజ్జనాలను పూర్తి కానున్నాయి. రైట్, ఇక నిన్న ఉదయం నుంచి ప్రారంభమైన గణనాథుల నిమజ్జనాలు ఇంకా ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. మరో 2-3 గంటల్లో ఈ నిమజ్జన వేడుకలు పూర్తయ్యేటట్లు కూడా అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మా ప్రతినిధి Arun tank bund crane number 4 దగ్గర నుంచి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. అరుణ్, చెప్పండి, ఇంకా 2-3 గంటల్లో నిమజ్జన వేడుకలు అయితే పూర్తయ్యే సమయం కూడా ఆసన్నమవుతుంది. సో మరి ఇప్పటివరకు ఎన్ని విగ్రహాలు నిమజ్జనమయ్యాయి?
దీపిక, మీరన్నట్టుగానే నిన్న ఉదయం ప్రారంభమైన సామూహిక నిమజ్జన ఉత్సవాలు ఇంకా ఇప్పటికీ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో అయితే ఇంకా కొనసాగుతున్నాయి. ఇప్పటికే భారీ సంఖ్యలో గణనాథులైతే నిమజ్జనం పూర్తయ్యాయి. అయితే మరిన్ని విగ్రహాలు ఇంకా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో అలా బారులు తీరి ఉన్నాయి. మొత్తం నక్లెస్ రోడ్డు, ఎన్టీఆర్ మార్గ్ రోడ్డు మొత్తం కూడా ఇక్కడ భారీ గణనాథుని విగ్రహాలతో మొత్తం ఇక్కడ బాగా ట్రాఫిక్ జామ్ అయింది. అయితే ఒక్కొక్క విగ్రహాన్ని ఇక్కడ నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఇంకా 2 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇంకా
కావడంతో ఉదయం 8 గంటల వరకే పోలీసులు ఆంక్షలు విధించారు. ఈ ఒకవేళ ఇంకా ఎక్కువ సమయం పట్టినట్లయితే మరింత ఆంక్షలను ఈ ఆంక్షలను పొడిగించే అవకాశం కూడా ఉన్నట్లయితే మనకు పోలీసులు ఇదివరకే చెప్పారు. ఈ మొత్తంగా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిమజ్జనాలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో అటు నక్లెస్ రోడ్ కావచ్చు, ఎన్టీఆర్ మార్గ్, ఇంకా పీపుల్స్ ప్లాజా వద్ద మొత్తం 38 ట్రైన్ల సాయంతో నిమజ్జనాలు అయితే చేస్తూ ఉన్నారు. బై బై గణేష, ఎల్లి రావయ్య గణేష, మళ్ళా ఏడాది రావయ్య గణేష అంటూ కూడా భక్తులు
మళ్ళా ఏడాది రావయ్య గణేష అంటూ కూడా భక్తులు వాళ్ళ ఆనందోత్సవాలతో గణనాథుని గంగమ్మ ఒడికి చేర్చుతున్నారు. ఇంకా మధ్యాహ్నం వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే భారీగా గణనాథులు అయితే ఇక్కడ రోడ్డుపై భారీగా బారులు తిరిగి ఉన్నాయి. మొత్తంగా అయితే నిమజ్జన ఉత్సవాలు మాత్రం ఈ సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేయడానికి మాత్రం పోలీసులు, జిహెచ్ఎంసీ అలాగే డిఆర్ఎఫ్ బృందాలు కూడా సమన్వయంతో పనిచేస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిమజ్జన ఉత్సవాలు అయితే ప్రశాంతంగా జరిగేలా చూస్తున్నారు. దీపిక.
అరుణ్, అలానే ఇంకా మొత్తంగా ఇంకా ఎన్ని గణనాథులు నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయి? సో పోలీసులు కూడా ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? సో ఈ రోజు రెండో రోజు నిమజ్జనం కార్యక్రమం జరుగుతుంది కదా.
అవును, అయితే ఈ రోజు రెండో రోజు నిమజ్జన కార్యక్రమం అయినప్పటికీ పోలీసులు అయితే నిరంతరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిమజ్జన కార్యక్రమం అయితే అసలు వాహనాలను ముందుకు తీసుకెళ్తూ సమన్వయంతో ఒక్కో క్రేన్ దగ్గర ఒక్కో వాహనాన్ని ఉంచుతూ అలా
చేస్తున్నారు. చిన్న విగ్రహాలను మాత్రం నెక్లెస్ రోడ్ వైపు మళ్లించి అటు అక్కడ 3 ఫీట్ల
అటు అక్కడ 3 ఫీట్ల వినాయకుని వరకు సంజీవయ్య పార్క్ వద్ద ఏర్పాటు చేసిన బేబీ పాండ్స్ దగ్గర నిమజ్జనం చేస్తున్నారు. మరీ కొంచెం పెద్దగా ఉన్న విగ్రహాలను అయితే నక్లెస్ రోడ్ దగ్గర నిమజ్జనం చేస్తున్నారు. మొత్తంగా ఆ రోడ్డు పైన హుస్సేన్ బుద్ధ విగ్రహానికి ముందుగా ఏర్పాటు చేసిన ఆ క్రేన్ల దగ్గర అయితే నిమజ్జనం చేస్తున్నారు. మొత్తంగా ఈ ట్యాంక్ ఎంజే
ఒక్కొక్కటిగా నిమజ్జనం అవుతూ ఉన్నాయి. నిమజ్జనం అయ్యేసరికి మాత్రం 10 నుంచి 11, 12 వరకు కూడా అయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తంగా పోలీసులు వారి పర్యవేక్షణలో నిమజ్జన కార్యక్రమాలు అయితే ఎటువంటి ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జన కార్యక్రమం జరిగేలా చూస్తున్నారు. ఈ రోజు మొత్తం నిమజ్జనం అయితే కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది మధ్యాహ్నం వరకు.
అరుణ్, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒకవేళ నిమజ్జన వేడుకలు 12 గంటల వరకు అయ్యేటట్టు ఉంటే సో మరి ట్రాఫిక్ ఆంక్షలు ఎలా ఉండబోతున్నాయి? పోలీసులు దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇంకా జిహెచ్ఎం
చేసే ప్రయత్నం అయితే ఇంకా చేస్తూనే ఉన్నారు. రోడ్లన్నీ ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూనే ఉన్నారు. మొత్తంగా నిమజ్జనం పూర్తయిన తర్వాత మాత్రమే మొత్తంగా క్లియర్ చేసే అవకాశం ఉంది. ఇంత క్లియర్ చేసినా మళ్ళీ అది వాహనాలు అయితే వస్తూ ఉన్నాయి, చెత్త అయితే ఉన్నా ఉంది. మొత్తంగా నిమజ్జనం పూర్తయిన తర్వాత మాత్రం మొత్తం జిహెచ్ఎంసీ ఒక రోజు మొత్తం పట్టే అవకాశం ఉంది. హైదరాబాద్ రోడ్లన్నీ కూడా స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో కావచ్చు, భాగ్యనగర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కావచ్చు, మొత్తంగా నిన్నటి నుంచి మొత్తం ప్రసాదాలు పంపిణీ.
నిన్న ఆ ప్రసాదాల పంపిణీ సమయంలో అక్కడ చెత్త కావచ్చు, మొత్తం కావచ్చు, నిన్న నుంచి క్లియర్ చేస్తూనే ఉన్నారు. అయితే మొత్తంగా నిమజ్జనాల కంప్లీట్ అయిన తర్వాత మాత్రం మొత్తం చెత్త అవకాశం ఉంది. రోజు మొత్తం కూడా పట్టే అవకాశం ఉంది.
Thanks for the updates.